సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, teja sajja మరి రీసెంట్గానే హనుమాన్ సినిమాతో ఒక బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. సో అంతలోపు ఇప్పుడు మళ్ళొక సినిమాతో రాబోతున్నాడు. సో ఇవాళ అనౌన్స్ చేశారు మిరాయ్ సూపర్ యోధా అని చెప్పేసి సినిమా టైటిల్ని అండ్ గ్లిమ్స్ని కూడా రిలీజ్ చేశారు. సో ఆ గ్లిమ్స్ చూస్తుంటే విజువల్స్ కానివ్వండి చాలా అద్భుతంగా ఉంది. మరి మీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఉంది మీకు గ్లిమ్స్, ఈ సినిమా పైన మీ రివ్యూ ఏంటి సార్?
రివ్యూ అనేది కాదు కానీ వాళ్ళు రివీల్ చేసినటువంటి సబ్జెక్టు అశోకుడు మనకందరికీ తెలుసు. ఆయన అంటే ఆయన యుద్ధప్రియుడు. కళింగ యుద్ధంలో జరిగినటువంటి నష్టం చూసి, ప్రాణ నష్టం చూసి ఆయన చలించి తర్వాత బౌద్ధం స్వీకరించాడు. ఆయన తర్వాత జరిపినటువంటి పరిపాలనలో ఒక యోగిగా మారిపోయి ఆయన అంటే రకరకాల ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాడు అనేది మనకి చరిత్ర చెప్పేటువంటి విషయం. దాదాపుగా ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే ఆయన ధర్మసత్రాలు కట్టించాడు, రోడ్ల పక్కన చెట్లు నాటించాడు, ఇవన్నీ రెగ్యులర్గా చెప్పుకుంటూ ఉంటారు. ఒక రకంగా సంక్షేమ రాజ్యం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఆయనే. బౌద్ధాన్ని స్వీకరించిన తర్వాత ఆ టర్మ్ తీసుకున్నాడు ఆయన.
ఓకే.
రెండోది, అశోకుడి నినాదం ఏంటంటే యుద్ధం ద్వారా మనం సాధించేదేం లేదు, పైగా యుద్ధం వలన ఆర్థిక అభివృద్ధి నిలిచిపోతుంది, ప్రజా సంక్షేమం ఆగిపోతుంది, కాబట్టి మంచి పరిపాలకుడు ఎప్పుడూ కూడా యుద్ధాన్ని కోరుకోకూడదు అని చెప్పేవాడు ఆయన. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ అశోకుడి బ్యాక్డ్రాప్లో ఆయన యోగిగా మారటానికి ఆధారంగా నిలబడినటువంటి ఒక గ్రంథం అని చెప్తున్నారు. ఒక 8 గ్రంథాలలో నుంచి అనేక విషయాలు సేకరించి క్రోడీకరించి తయారు చేసినటువంటి ఒక గ్రంథం, దాన్ని అది కాపాడుతోంది వ్యవస్థని, దాన్ని కొట్టేయటానికి జరిగేటువంటి ప్రయత్నాల నుంచి కాపాడేటువంటి ఒక రక్షకుడు, ఇది కాన్సెప్ట్ అనేది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసినటువంటి విషయం. కార్తీక్ ఘట్టమనేని ఈ సినిమా డైరెక్టరు. ఆయన రవితేజతో రీసెంట్గానే ఈగల్ అనే సినిమా చేశాడు. అయితే ఈ కాన్సెప్ట్ వినగానే మనకు అనేక కథలు, అనేక సినిమాలు గుర్తొస్తాయి. వీళ్ళు చెప్తున్న కాన్సెప్ట్ వినగానే శక్తి లాంటి ఎన్టీఆర్ డిజాస్టర్ సినిమా, ఇవన్నీ గుర్తొస్తాయి.
అవును,
రీసెంట్గానే ఇంకొక సినిమా చూసాం మనం, సుభాష్ చంద్రబోస్
స్పై.
ఆయన మరణం వెనకాల ఉన్నటువంటి మిస్టరీని చెప్తాము అని ప్రచారం చేసి, అంటే అప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ధారణ చేసింది. అంటే సుభాష్ చంద్రబోస్కి జయంతులు జరుపుతారు తప్ప వర్ధంతులు జరపరు. ఆయన చనిపోలేదు, ఇంకా ఉన్నాడు, ఎక్కడో సజీవంగా ఉన్నాడు అనేటువంటి ఒక నమ్మకం ఉండటంతో వర్ధంతులు చేయరు. అయితే ఆయన మరణించిన మాట వాస్తవం అనేది ధృవీకరించారు వీళ్ళు అధికారికంగా. ఈ ధృవీకరణ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఆ సినిమా వచ్చింది, నిఖిల్ యాక్ట్ చేసినటువంటి సినిమా.
అవును.
ఆ సినిమా చూసినటువంటి, అంటే దాని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి జనాలకి. మార్నింగ్ షో విపరీతంగా జనం వెళ్ళారు. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాలు కూడా వాళ్ళు చెప్పలేకపోయారు ప్రాపర్గా. కనీసం పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాలను ఇంట్రెస్టింగ్గా నడిపినా కానీ జనం చూసేవాళ్ళు ఆ సినిమాని, దాని మీద ఏర్పడినటువంటి అంచనాల ప్రకారం. అది కూడా జరక్క ఆడియన్స్ డిసప్పాయింట్ అయ్యి బయటకు వచ్చి చిరాకు పడ్డారు. ఆ చిరాకు ఫలితం ఆ సినిమా మ్యాట్నీ నుంచి అటర్ ఫ్లాప్ టాక్తో వెళ్ళిపోయి డిజాస్టర్ అయిపోయింది. కాబట్టి ఇలాంటి టాపిక్లు తీసుకున్నప్పుడు ఇప్పుడు ఇది కూడా ఒక గ్రంథము, అది కాపాడుతుంది, ఈ మిస్టీరియస్ ఏరియాలోకి వెళ్తున్నారు వీళ్ళు. వెళ్ళి దాని చుట్టూ కథని నడపటం అనేది అంత ఈజీ కాదు. అది కూడా ఆడియన్స్ని కన్విన్స్ చేయటం, కన్విన్స్ చేస్తూ వాళ్ళని, అంటే లాజికల్గా ఉండాలి సినిమా.
ఓకే.
మీరు ఏ మిస్టేక్ వే లోనైనా వెళ్ళొచ్చు, ఏ మార్మిక పద్ధతిలోనైనా వెళ్ళొచ్చు, అయితే లాజికల్గా ఉండాలి సినిమా. ఆ లాజికల్గా లేదు అనే అభిప్రాయం గనక ప్రేక్షకుడికి కలిగితే అయితే ఈ సినిమాలకు ఖర్చు ఎక్కువ అవుతుంది. ఎందుకు ఇలాంటి సబ్జెక్టులు ఎంచుకుంటున్నారు వీళ్ళు అంటే, పాన్ ఇండియా మార్కెట్ని పట్టుకోవటానికి ఇలాంటి సబ్జెక్టులే కావాలి అనేది ఒక లైన్ అనుకుంటున్నారు. దీనివలన ఇలాంటి, అంటే దీనిలో బడ్జెట్ పెట్టడానికి అవసరం ఉంటుంది, ఆ డబ్బులు వెనక్కి తెచ్చుకోవటానికి మార్కెట్ అనేటువంటి ఒక అవకాశం ఉంది కాబట్టి ఆ డబ్బులు రిటర్న్ వచ్చేస్తాయనేటువంటి కాన్ఫిడెన్స్ని ప్రొడ్యూసర్కి ఇవ్వగలుగుతాడు డైరెక్టర్. సినిమా థియేటర్లోనే సినిమా చూడాలి అంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండాలనేది కదా, థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలి ఆడియన్స్కి. థియేటర్లో చూడాలి సినిమా అని ఎందుకు వస్తారు ప్రేక్షకులు? థియేటర్లో చూస్తే తప్ప ఈ సినిమా బాగోదు, మీరు ఫోన్లోనో లేకపోతే ల్యాప్టాప్లోనో చూసేటువంటి సినిమా కాదు, ఇది అద్భుతంగా తీస్తున్నారు, ఇది పంప్ అయితే తప్ప థియేటర్లకు జనాలు రావడం లేదని ప్రముఖుడు రాజమౌళి గారు ఆ మధ్య ఒక బహిరంగ వేదిక మీద ప్రకటించాడు. మీరు ఏ కథతో అయినా సినిమా తీయండి, దాన్ని అద్భుత రసంలో చెప్పండి అన్నాడు ఆయన. ఈ అద్భుత రసంలో కథలు చెప్పడం అనేటువంటి ప్రోగ్రాం మొదలుపెట్టిన వాడు శంకర్.
ఓకే.
ఆ శంకర్ నుంచి అడాప్షన్లోనే వీళ్ళందరూ ప్రయాణం చేస్తున్నారు.
సో ఇప్పుడు ఈయన కూడా ఒక అద్భుత రసంలో ఒక మిస్టిక్ కథని చెప్పబోతున్నాడు. దీనికి వీళ్ళు కన్విన్సింగ్ అంటే ప్రొడ్యూసర్ని ఎక్కడ కన్విన్స్ చేస్తుంటారు అంటే, ఇది చాలా ఎక్కువ డబ్బులు పెట్టి తీయాలా, మిస్టిక్గా ఉంటుంది సినిమా, ఇది ఆడియన్స్కి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది కాబట్టి చచ్చినట్టు థియేటర్గా వస్తారు ప్రేక్షకులు, రప్పించేలాగా కంటెంట్ ఉంటుంది. రెండోది, తేజ సజ్జాకి హనుమాన్ సినిమా ద్వారా ఒక పాన్ ఇండియా మార్కెట్ వచ్చింది కాబట్టి ఇతనికి సేలబిలిటీ ఉంది కాబట్టి మనం అనేక భాషల్లో దీన్ని డబ్ చేసి చాలా విస్తృతమైనటువంటి మార్కెట్ ఉంది మనకి, హీరో వలన వచ్చినటువంటి మార్కెట్ ఉంది. మనం వివిధ భాషల్లో దీన్ని డబ్ చేయొచ్చు, వివిధ భాషల్లో ఆ శాటిలైట్ రైట్స్ అమ్మచ్చు, అలాగే ఓటీటీ హక్కులు అమ్మచ్చు, దాంతోపాటు థియేట్రికల్ రైట్స్ అమ్మచ్చు. ఇలా భారీ మార్కెట్ ఉంది దీనికి, కనుక రిస్క్ చేయొచ్చు, ఇది రిస్క్ కాదు అన్న పద్ధతిలో కన్విన్స్ చేయటం కోసం ఇలాంటి సబ్జెక్టులు ఎంపిక చేస్తున్నారు.
ఓకే.
అయితే ఇలాంటి సబ్జెక్టుతో తప్ప పాన్ ఇండియా మార్కెట్కి వెళ్ళడం కుదరదా అనేది ప్రశ్న. దీనిలో చాలా ఇంకొక రిస్క్ ఉంది. అదే నేను ఇందాక చెప్పిన, ఏమాత్రం ఇల్లాజికల్ అనిపించినా ప్రేక్షకులకి ఈ మొత్తం నష్టపోతారు, అది ప్రమాదం. ఇది కత్తి మీద సాము లాంటి కార్యక్రమం. దీనికంటే కూడా పాన్ ఇండియా కాకపోతే పాన్ వరల్డ్ సినిమా కూడా చేయవచ్చు. ఎలాగా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణను, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ప్రపంచంలో అందరికీ తెలుసు కాబట్టి ఈ ప్రాంతంలో ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి మీరు పాన్ ఇండియా లెవెల్ సినిమా చేయవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఇష్యూస్ తీసుకుని, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సమస్యలు, లోకల్గా ఉన్నటువంటి కాంట్రడక్షన్స్, ఇక్కడ ప్రజల జీవితాల్లో ఉన్నటువంటి గందరగోళం, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ వివాదాలు, వీటిని అడ్రస్ చేస్తూ ఇదే అని చెబుతూ ఈ కథ బలానా గ్రామంలో జరిగింది అని చెప్పి మీరు ఒక కథని కన్విన్సింగ్గా కనుక తీస్తే అది ఎక్కడైనా చూస్తారు. హిందీలో కూడా దాన్ని డబ్ చేయవచ్చు ఇక్కడ కథని.
ఓకే.
ఇక్కడ కథని అక్కడ అన్ని మార్చక్కర్లా. ఇప్పుడు పాత రోజుల్లో మద్రాస్లో జరిగినటువంటి కథని వైజాగ్లో జరిగినట్టుగా ఇక్కడ డబ్ చేసేవాళ్ళు, అలా అక్కర్లా.
ఇక్కడే జరిగింది ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ప్రాంతంలో. ఇప్పుడు మన వాళ్ళు కూడా కథలు చెప్తున్నారు కదా, ఎక్కడెక్కడో బీహార్లో జరిగిన కథ అని. ఈ కథ బీహార్లో జరుగుతుంది, లేకపోతే మహారాష్ట్రలో జరుగుతుంది, మరో చోట ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది. అయితే ప్రేక్షకుల సౌకర్యార్థం సంభాషణలు తెలుగులో జరుగుతాయని చెప్పి ఒక ఇది వేస్తున్నారు కదా కార్డు. అదే పద్ధతిలో ఆంధ్రప్రదేశ్లో లేకపోతే తెలంగాణలో ఒక మారుమూల పల్లెలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి ఒక సినిమా తీస్తే జనం చూస్తారు. పాన్ ఇండియా లెవెల్లో చూడటానికి సిద్ధంగానే ఉన్నారు. పాన్ ఇండియాకి చెప్పాలంటే, అంటే పెద్ద మార్కెట్కి చెప్పాలంటే జానపద కథలే చెప్పాలి అని బాహుబలిని చూసి అనుకుంటున్నారు, ట్రిపుల్ ఆర్ని చూసి అనుకుంటున్నారు.
ఓకే.
ఇదే అక్కర్లేదు. ఇప్పుడు కార్తికేయ 2 చూసి, కార్తికేయ 2లో కూడా ఇలాంటి ఎలిమెంటే.
అవును.
అందుకని ఇది మాత్రమే మార్కెట్ అవుతుంది అనేటువంటి భ్రమకి గురై ఇలాంటి సబ్జెక్టులు ఎంపిక చేస్తున్నారు. ఈ మార్మిక కథలు, ఈ జానపద తరహా కథలు, వాటిని ప్రస్తుత సమాజానికి కనెక్ట్ చేస్తూ తీస్తున్నారు. ఈ తీసే క్రమంలో ఎక్కడ బెసిగినా వీటికి భారీ బడ్జెట్లు అవుతాయి. ఆ బడ్జెట్లలో నష్టపోతారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక పూరి జగన్నాథ్ చేసినటువంటి ఒక విఫల ప్రయత్నం మనం చూసాం, లైగర్ అనే పేరుతో.
అవును.
పాన్ ఇండియా అడ్రస్ చేస్తూ తీస్తున్నాము అనే భ్రమలో తీసినటువంటి అనేక సినిమాలు లోకల్ మార్కెట్ని కూడా అట్రాక్ట్ చేయలేకపోవడం మనం చూసాం క్లియర్గా. ఆ మధ్య పాన్ ఇండియా మార్కెట్ కోసమే ఒక సినిమా వచ్చింది, అది లోకల్గానే ఫ్లాప్ అయింది. ఇప్పుడు స్కందాకి పార్ట్ 2 అన్నాడు ఆయన, పాన్ ఇండియా అన్నాడు.
అవును.
పాను లేదు, ఇండియా లేదు, లోకల్ మార్కెట్లోనే సినిమా నిలబడలేదు. ఇప్పుడు దానికి సీక్వెల్ గురించి మాట్లాడే పరిస్థితుల్లో ఆయనే లేడు.
అవును.
ఇలా సీక్వెల్ చెప్పినటువంటి సినిమాలు, ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి సినిమా తీసినటువంటి డైరెక్టర్ ఉన్నాడు కదా, ఆయన ఒక ప్రయత్నం చేశాడు కదా, పాన్ ఇండియా ప్రయత్నం.
అవును.
ఏమైంది అది? తను నటించాడు పైగా, ఆ సినిమా ఫ్లాప్ అయి ఇప్పుడు ఆయన తిరిగి ఫ్యామిలీ కథల వైపు టర్న్ అయ్యేటువంటి పరిస్థితికి వెళ్ళాడు.
ఓకే.
చాలా పెద్ద లెవెల్లో ఆ సినిమా హిట్ ఇస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాడు ఆయన. పైగా వెట్రిమారన్ పారంజిత్ లెవెల్లో తీశాను నేను సినిమాని అనుకున్నాడు ఆయన. కానీ ఆ కథ లోకల్ ప్రేక్షకులకి పట్టేలాగా లేదు, అది ఎవరికీ పట్టేలాగా లేదు. దానిలో చాలా గందరగోళం ఉంది. ఆయన రైజ్ చేసినటువంటి కాంట్రడక్షన్స్ జనాలకి కనెక్ట్ అయ్యేలాగా లేకపోవడం వలన జనం తిరస్కరించారు. కాబట్టి ఈ పాన్ ఇండియా ప్రయత్నాలు, పాన్ ఇండియా మార్కెట్ని పట్టుకోవటానికి ఏ తరహా సబ్జెక్టులు చేయాలి అనే దగ్గర ఎవరి రూట్ వాళ్ళకి, ఎవరి రూట్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే.
అందులో భాగంగానే ఇప్పుడు ఈ కార్తీక్ ఘట్టమనేని అనేటువంటి డైరెక్టరు ఈ రకమైనటువంటి, అంటే తేజ సజ్జాకు ఆల్రెడీ ఒక మార్కెట్ ఏర్పడి ఉంది కాబట్టి హనుమాన్ సినిమాతో అతనికి ఏర్పడినటువంటి మార్కెట్ని సొమ్ము చేసుకోవడం కోసం ఈ మిస్టీరియస్, ఈ మార్మికమైనటువంటి అశోకుడి కాలానికి వెళ్ళి అప్పటి గ్రంథాలు వాటిని ఏదో పరిరక్షించడం, దాన్ని కొట్టేయడానికి వేరే వాళ్ళు ఎవరో ప్రయత్నం చేయటం అనేటువంటి ఒక లైన్ ఎంపిక చేసుకున్నారు.
అవును.
ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటే నడిచిపోతుంది, నో ఇష్యూస్. కానీ వీటిలో రిస్క్ ఎక్కువ. వీళ్ళు నమ్మింది జనం నమ్ముతారని గ్యారంటీ లేదు. జనం చాలా రకరకాల ప్లాట్ఫామ్స్ మీద వేరు వేరు కంటెంట్స్ చూస్తున్నారు.
ఓకే.
వీళ్ళ స్థాయికి ఆనకపోతే సినిమా డిజాస్టర్ అయితే ప్రొడ్యూసర్ లేచిపోతాడు. ఇది ప్రమాదం. ఇది రిలీజ్ అయిన తర్వాత ఇది పాన్ ఇండియాకి వెళ్తుందా లేదా అనేది కూడా అప్పుడు డిసైడ్ అవుతుంది.
ఓకే.
ఓటీటీ వాళ్ళు కూడా ఎందుకు ఈ మధ్యకాలంలో చాలా, అంటే వాళ్ళు అడ్వాన్స్లు ఇవ్వట్లేదు. చాలా క్లియర్గా మీరు థియేటర్లో సినిమా రిలీజ్ చేయండి, అక్కడ వచ్చిన టాక్ని బట్టి మాట్లాడుకుందాం అనే పరిస్థితిలో ఉన్నారు. కొన్ని సినిమాలకు మాత్రమే అడ్వాన్స్లు ఇస్తున్నారు. బహుశా దీనికి ఇవ్వచ్చు, ఎందుకంటే అతనికి హనుమాన్ అనేటువంటి సినిమా ఒక సూపర్ సక్సెస్తో ఉన్నాడు కాబట్టి ఇవ్వచ్చు. కానీ ఇటువంటి కథలు ఎంపిక చేసుకోవడం రిస్క్ అనేది మాత్రం వాస్తవం.
ఓకే.
ఇలాంటి కథలతో తప్ప పాన్ ఇండియాకి వెళ్ళడం కుదరదు అనే భ్రమ నుంచి ముందు డైరెక్టర్లు బయటకు రావాలి. బయటకు వస్తే సినిమాలు అంటే ఫ్లాపుల శాతం తగ్గించే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ సినిమా ఆడదని నేను అంటలేదు, ఇది ఆడొచ్చు కూడా, కానీ రిస్క్ ఉంటుంది. అంటే వీళ్ళు థియేటర్లో ఆడియన్స్ని మెస్మరైజ్ చేయడానికి, అంటే ఆడియన్స్కి ఒక వేరే లోకాన్ని చూపించటం, ఆడియన్స్ని వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయటం. అంటే బింబిసారా లాంటి సినిమాలు కూడా అదే కదా, ఆ లైన్లోనే కదా సక్సెస్ అయింది.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారు చేస్తున్న ప్రయోగం కూడా అదే కదా, విశ్వంభర. సో ఆ స్కేల్లో వెళ్ళటం కోసం వీళ్ళు ఈ రకమైనటువంటి కథలను ఎంపిక చేస్తున్నారు. ఈ కథలతో మాత్రమే పాన్ ఇండియాకి వెళ్ళటం అనేది పూర్తి స్థాయిలో కరెక్ట్ కాదు. ఇప్పుడు చిరంజీవి సినిమా వర్కౌట్ అవ్వచ్చు, ఇంకొకటి కాకపోవచ్చు. మనం కళ్ళ ముందే చూసాం ఇలాంటి సబ్జెక్టులతో దెబ్బతిన్నటువంటి సినిమాలు కూడా మన కళ్ళ ముందు ఉన్నాయి. అందుకని ఆ జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రమే దెబ్బతినే అవకాశం ఉంది. కానీ అది కనెక్ట్ అయితే వెళ్ళిపోతుంది సినిమా.
ఓకే.
థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వగలిగితే థియేటర్కి వచ్చి చూస్తారు జనాలు, చూస్తారు, థియేట్రికల్ కలెక్షన్స్ వస్తాయి బాగానే.
థియేటర్లో సక్సెస్ అయితే కనుక దానికి ఇతర ప్లాట్ఫామ్స్ మీద కూడా వాల్యూ పెరుగుతుంది. అలాగే ఇతర భాషల్లో కూడా దానికి ఒక వాల్యూ పెరుగుతుంది. ఆటోమేటిక్గా హనుమాన్ సినిమా లాగానే మంచి డబ్బులు కలెక్ట్ చేసే సినిమా అవుతుంది. హీరోకి ఒక బెటర్మెంట్ వస్తుంది. వరుసగా రెండు పెద్ద సినిమాలు హిట్ అయితే అతనికి ఆ సినిమా ద్వారా వచ్చినటువంటి పాన్ ఇండియా మార్కెట్ స్థిరీకరణ జరుగుతుంది.
ఓకే.
కానీ రిస్క్ కూడా అంతే ఉంది దీనిలో. ఇది ఒక రిస్క్ ప్రాజెక్ట్ అని మాత్రం నాకు అనిపించింది సీరియస్గా.
Okay sir, thank you so much sir.
Thank you.